హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు చేయబోయే రెసిపీ క్యారెట్ రైస్. ముందుగా క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. తరువాత రైస్, కొద్దిగా రైస్ బై పక్కకు పెట్టుకొని ముందుగా పెనం తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి కలుపుకొని కరివేపాకు బాగా కలపాలండి. కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయ ఉల్లిపాయ మగ్గినంత వరకు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, మూత పెట్టుకుని క్యారెట్ తురుము వేయాలి. బాగా కలపాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని మూత తీసి చూడాలి. ఉడికిందో లేదో చూసుకోవాలి. కా పసుపు, కారం, బిర్యానీ మసాలా వేసుకొని ఒకసారి కలిపేయాలి. తర్వాత రైస్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేయకూడదు, రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలపాలి. ఇది కోటా రైస్ ఫ్రెండ్స్, ఏ రైస్ అయినా పర్వాలేదు. కోటా రైస్తో ఎలా వస్తుందని ఈరోజు చూశాను. బాగుందా లేదా కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా చిన్న వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. క్యారెట్ రైస్ ఎలా ఉందో చెప్పండి మీరు కూడా చేసుకొని. ఏ రైస్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. బాగా కలపాలి. సాల్టు, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిసేలాగా. లాస్ట్గా కరివేపాకు వేసుకొని అయిపోయి. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. క్యారెట్ రైస్ ఎలా ఉందో చెప్పండి.